ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యము నద్ధక్కరించుచు కురు సార్వభౌముడనైనా నా మానసం సైతమును ఆకర్షించున్నది. ఓ, వీరు నా నుడులు ఆలించుండరు కదా. ఆహా, ఏమి వీరుల రూప లావణ్యాతిశయములు, అపూర్వములే. ఈ జగన్మోహన కృతులు ఎవరిపై ఉండును? విచారించడంలో తప్పేముంది? ఓయి మీరలెవ్వరు? ఆ, ఇది ఏమి వీరు ప్రతివచనం బియ్యరు? ఓయి మీరలెవ్వరు? ఇచ్చట ఉండుటకు గతం ఏమి? ఏమిది? నేనెంతో భ్రమపడి తిని నీమే స్వత్వమే లేదు. సజీవ మనుష్యాకృత వలె భ్రమింపచేయుచున్నవే. ఇవి సాలభంజికలు. ఏమి ఏమి మయుని విచిత్ర రూపకల్పన, మయుని లోకోత్తర కళా కౌశలము. ఆ సభా భవనమున ఉద్యానవనమా ఎంత రమణీయముగానున్నది. వివిధ ఫల ఫరానత శాఖ శిఖా తరువర విరాజితం రాజిత తరుస్కంధ సమాసిత దివ్య సురభిళ పుష్పవల్లీమ తల్లికా సంభాసురంబు భాసుర పుష్ప గృహ శ్రవణ మధుర మధుర సస్వాద నార్త సంభ్రమ బ్రహ్మర కోమల జంకార నినాద మేధురంబు. ఆహా, మేధుర మధుకర ఘన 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 శంకా నర్తన కిడా విరామ మయూరవార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోద ధూప ధుమాంకుర సంకీర్ణం సంకీర్ణ నికుంజ పుంజ సుందరం. ఆహా ఆహా, ఈ ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరంబు.
అత్యంత మనోహరము. దిన దిన అనేక నూత్న రామవలోక రంజిత కౌరవ వంశ వర్ధన మనః ప్రమోదావ హంబగు ఈ నిష్కుటంబు తత్పరులకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశంబు నిర్వివాదాంశంబు. కానని మయసభ మయసభ అని సామాన్యతను మొదలు రాజ కంఠిను ఏకకం దీన్ని వర్ణించి తరించుట సరియే. ఆహా, ఇందలి ఫలపుష్పజాలమును మహానందమును కల్పించుతున్నావే. కాసారమ ఇది ఉండియు లేనట్లును లేకయు ఉండినట్లును కనబడుచున్నది. జలాశయమే జలాశయమే కాకున్నా విపిస సూత్రములు ఆశత పతాధికములను ఎట్లుండును? ఏమిది శృంగార వైభవము? సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రసాదిక శీతల విమల మధువారి పూర సంపూర్ణంబు మంద పవన చాలన ధూత కల్లోల తరంగ మాలికా పరస్పర సంఘట్టన జాయమాన ముద్వాన విస్తారతి శ్రావ్యంబు కమల తోక నదాది నానావిధ జల కుసుమ రాగారుణి తదరీ భాగము ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యన శంకావాహంబు. ఆహా ఆహా, గ్రీవాలంకృత బీస సూత్ర పాళికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు. చూడ చూడ ఈ అతి అపూర్వ రమణీ రమణీయాకృతిని తలపించుచున్నదే. ఎందలి మధువారిపూరం మించు క్రోలి ఈ పరిశ్రమన ఒక్కింత విశ్రమించద కాక. ఏమిది ఇది? ఏమి ఇచ్చడి ప్రకృతియే నన్ను పరిహాసించుచున్నట్లున్నది. ఇది ఎంత మాయగానున్నది! ఇది మయిని రచనా విశేషమా, లేక నేను భ్రాంతితుడనైతేనా? ఎచ్చటిది హాసధ్వని, ఎచ్చటిది హాసధ్వని!
మమ్ముగాంచి ఎవరును పరిహాసించుట లేదు కదా? ఇచ్చట ఎవరును కానరారే. మరి ఈ సవ్వడి ఎరుని వచ్చే? ఓహో, అతులిత మాయా రచన సమర్థున మైండు ఇట్లు ధ్వంసచంద్రము ఇందెందైనా నిర్మించునేమో. ఆ ఆ కనపడునదేమి? వివిధమని వికారకుడియ భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతర్గత దారుత్మవల్లి సమ్ముల సీతమా? వల్లి సమ్ముల సీత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటాత్యంత భాసుర పుష్ప ఫల ప్రధానమా? పుష్పఫల మకరంద రసాశవనార్థ సమాగత షట్పద కీరవారమా? కట్టా ఎట్టి త్రిజగన్నత సభాభవనము పాండవుల అధీనమున ఉండుటయా? కాలస్వభావం నిన్న ముని కనుక నిల్వ నీడ లేకుండా పాండవులు దిగ్విజయ మరించి రాజసూయ మహాద్వార నిర్వహణమున సార్వభౌమ పదము అలంకరించుటయా? అభిమాన ధనులకు భూరమణులరిగాపులై వస్తు వాహనాది నానా సమర్పించి గౌరవించుటయా? ఏ లోకమునను పడి ఇండిన మహతకుండు త్రిలోకాధిక భ్రాజమానంబగు ఈ ఈ సభాభవనమును నిర్మించుటయా? పాండవులు అన్యజన్య దుర్నిరుక్షుల విజృంభించుటయా? ఇదంతయు కన్నులార గాంచుచు సుక్షత్రియ వంశ సంజాతుడు సుయోధన సార్వుడు చూచి సహించి సహించి ఊరకుండుటయా?
సరే బ్రో,
నా సమక్షంబున ఊరును పేరు లేని ధర్మజునకు నా సామాంతులెల్లరూ పైన అర్పించి పరస్పర శిరహ కోడినటుల్లిన వజ్రవణి మయూఖములు భూపతికి రత్న శోభ ఆపాదింప రత్న గర్భ నామమున రత్న గర్భ నామమున సార్థక పర్ప సాష్టాంగ దండ ప్రణామములు కావించుట నాకు అవమానము కాదా?
చేసి చేసి.
దుర్మదంబున ధర్మజుని.
యుక్త యుక్త విచార విదూరుండై సార్వభౌముని సమక్షమున జ్ఞానమును లేక స్వచ్ఛగా వారి ప్రణతులము కైకొనుటయా? యోచించిన కొలది మనమున పట్టరాని క్రోధంబు వెల్లి విరిసి దుర్ధరం. ఇంక నిచ్చట నిల్వజాల, ఇంక నిచ్చట నిల్వజాల. ఆ అదే అదే కంటిచు ఆ ద్వారమున నిష్క్రమించద కాక. ఎక్కడిది పాపిష్టి స్ఫటిక శిలాఫలము ఎంత బిట్టుగా కొట్టుకున్నది, ఎంత బిట్టుగా కొట్టుకున్నది. పరిహాస ధ్వని, పరిహాస ధ్వని, ఔరా పరిహాస ధ్వని, అవరోధ జనుల పరిహా. కాదు కాదు, పాంచాలి, ఓసి పాంచాలి పంచభద్రుక. కానిమ్ము కానిమ్ము, ఇప్పటికిది పరిహాస మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ విక్కటాటహాస విస్మారిత భ్రకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.